హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మోహన్. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా అందరూ? చాలా రోజుల తర్వాత ఏంటి మోహన్ ఆన్లైన్లోకి రాలేదని అనుకుంటున్నారుగా మిత్రులారా. సరదాగా క్లైమేట్ బాగుంది కదండి, పొయ్యిలోకి పుల్లలు లేవని మా మామయ్యలతో పుల్లలు కొట్టిస్తున్నాను. మీరు పల్లెటూరులో ఏ విధంగా పుల్లలు కొడతారో చూసారా? ఏ విధంగా కొడతారో మనం ఈ వీడియో రూపంలో చూద్దాం మిత్రులారా. దయచేసి వాచ్ చూడండి ఏ విధంగా చూస్తున్నారో. చిన్న తెచ్చామా మిత్రులారా, చూసారా ఏ విధంగా వేస్తున్నారో? అదిగో చూసారా మిత్రులారా, ఏ విధంగా మా పల్లెటూర్లలో ఈ విధంగా పొలాలు కొడతారో ఒకసారి చూడండి ఏ విధంగా కొడుతున్నారో. రాజుగారు నాగరాజు గారు కొడుకు తండ్రి చూసారు ఏ విధంగా పట్లు పడుతున్నారో. తర్వాత చూడండి మన చిప్పి ఎలక్ట్రీషియన్ అప్పి చూసారా అప్పర గారు ఏ విధంగా ఉన్నారా. తర్వాత పెంటారాని చూడు, ఆడు మొన్నే వచ్చాడు హాస్పిటల్ నుంచి కోలుకున్నాడు, అయినా బాగానే ఉన్నాడు చూడండి. మా శివగడు చూడు, చిన్ని తర్వాత చిన్ని. మిత్రులారా చూసారా వీళ్ళందరూ కలిసి పుల్లలో కష్టపడుతున్నారు చూడండి. అది ఏరా షార్ట్ ఏ కొట్టు. మన పిల్లలు చూపెట్టి ఏ విధంగా పుల్లలు కొడుతున్నారో చూపెట్టండి మిత్రులారా. ముందుగా మనకి చిన్న ఫెస్టివల్ ఉంది, ఆ ఫెస్టివల్కి పుల్లలు కొడుతున్నా చూడండి ఏ విధంగా కొట్టిస్తున్నానో. అలాగని వీళ్ళందరూ ఫ్రీ కొడతారు అనుకోకండి మిత్రులారా, దయచేసి అర్థం చేసుకోండి. <laughs> చూడండి వీళ్ళు కానీ అలాగనే కూలింగ్ వాటర్తో పాటు అదే నిమ్మకాయ నీళ్ళు కూడా తెచ్చిన మిత్రులారా. చూడు తాగేసి ఏ విధంగా అయినా తాగేసి చూసే ఏ విధంగా తాగేసి ఏ విధంగా ఎనర్జీతో కొడుతున్నారు చూడండి. నాగరాజు గారు, నాగరాజు గారు చూడండి, నాగరాజు గారు బాబా ఎలా చూడు బాబా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ మోహన్.